Hi all, welcome back to Aadhya Sarees Collections. ఒక బ్యూటిఫుల్ క్లియరెన్స్ సేల్ వీడియో అండి. సో ఫాస్ట్గా ఓపెన్ చేస్తాను. మిస్ ప్రింట్ మిస్టేక్ ఏమన్నా అన్నీ చూపించేస్తానండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. కొంచెం పళ్ళు జరపండి. ఇది వచ్చేటప్పటికి ఒక షిఫాన్ మెటీరియల్ అండి. బాగుంది. అంటే కొంచెం జార్జెట్ మిక్స్ ఆఫ్ షిఫాన్ అనుకోవచ్చు. అసలు ఇవాళ మీకు ఇచ్చే ప్రైజెస్ చాలా రీజనబుల్గా ఉంటాయి. మిస్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా చూపిస్తానండి. మీకు బూటాస్ లాగా కనిపిస్తుంది అంతా కూడా foil print. So foil print గురించి అయితే గ్యారంటీ ఇవ్వలేం, కానీ శారీ కలర్ బాగుంది. So here is the saree, chiffon mix of georgette అండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మంచి డిజైనర్ శారీ. ఫాయిల్ ప్రింట్కి అయితే గ్యారంటీ ఇవ్వలేము, గమనించి తీసుకోగలరు. నెక్స్ట్ వన్ చూద్దాం. పోస్టల్ నుంచి అయితే కనుక మీకు థర్టీన్ వర్కింగ్ డేస్ పడుతుందండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెన్ లేదు. మేడం మాకు తొందరగా కావాలి అంటే డిటీడీసీ నుంచి పంపిస్తాను. ఏపీ తెలంగాణ హండ్రెడ్ రూపీస్ అండి. అదే పోస్టల్ అయితే కనుక, సారీ హైదరాబాద్ అయితే ఎయిటీ రూపీస్ డిటీడీసీ షిప్పింగ్. లేదండి మాకు పోస్టలే కావాలి అని అంటే కనుక seventy rupees all over India పంపిస్తానండి. ఇది లెనిన్ శారీ, చందేరి అండి. ఓపెన్ చేస్తున్నాను. అన్నీ కూడా ఆఫర్ ప్రైస్లో పెట్టేస్తాను. మీకు ఏవి నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓపెన్ చేస్తాను, కొంచెం ఫాస్ట్గానే చేస్తానండి వీడియో. ఒక ట్వంటీ ఫైవ్ శారీస్ వరకు చూపిస్తాను క్లియరెన్స్ సేల్లో. లెనిన్ చందేరి అండి. సో శారీకి బ్లౌజ్ మనకి సెల్ఫ్లోనే స్మాల్ ప్రింటెడ్ వచ్చింది. Only three hundred and eighty five rupees అండి. మూడు వందల ఎనభై ఐదు రూపాయలు శారీ విత్ బ్లౌజ్. బాగుంటుందండి. సేమ్ లైక్ సెమీ ఫాలింగ్ లాగా ఉంటుంది, బాగుంటుంది. ఓపెన్ చేస్తున్నాను. మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాను. శారీస్ మిస్ అవ్వకండి. మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయండి. సో శారీ కలర్ బాగుంది. డిజైనర్ కాన్సెప్టెడ్ పీస్ అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మేము ఫైవ్ ఫిఫ్టీలో ఇచ్చిన శారీ ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది బ్లౌజ్ వస్తుంది. అండ్ శారీ ప్రైస్ వచ్చి కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది వచ్చేటప్పటికి జార్జెట్ అండి. ఫాస్ట్గా ఓపెన్ చేస్తాను. జార్జెట్ శారీ బాగుంటుంది. టజిల్స్ వచ్చాయి. అలా చిన్న చిన్న అకేషన్స్కి బాగుంటుంది. పిల్లలకి కాలేజ్ ఈవెంట్స్కి అట్లా బాగుంటుంది. కొంచెం పైకి జరగండి శారీ, కొంచెం పైకి జరపండి. ఆ లెంత్లో ఉంచండి. జార్జెట్ అండి. కొంచెం ఫాస్ట్గానే ఓపెన్ చేయండి. అండ్ దీనికి బ్లౌజ్ బాగా వచ్చిందండి. ఇగోండి బ్లౌజ్ కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, నాలుగు వందల యాభై. కొంచెం డిజైనర్గా బాగుంటుంది. అండ్ మీకు చెప్పాల్సిన విషయం ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అండ్ ప్రతిరోజు మీకు చక్కగా క్లియరెన్స్ సేల్ వీడియోస్ అక్కడ కూడా పోస్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేసి అండ్ టూ థౌసండ్ ట్వంటీ సిక్స్లో మమ్మల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. సో నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. ఇంకో అంటే ఒకవేళ నోటిఫికేషన్ కావాలి అంటే గ్రూప్ లింక్ ఇస్తానండి. హాయ్ పెట్టండి, గ్రూప్లో జాయిన్ అవ్వండి, మీకు నోటిఫికేషన్ వీడియో వచ్చేస్తుంది. ఓకేనా?
ఇది పళ్ళు అండి. శారీ ఓపెన్ చేస్తున్నాను. It's more of like Dharmavaram పట్టు, బాగుంటుంది. శారీ లాగా కొన్ని రోజులు కట్టుకొని ఆ తర్వాత మీరు చక్కగా మీ పిల్లలకి కస్టమైజేషన్ చేయించవచ్చు. ఇదే మనం మెనిక్యూర్కి వేస్తే ఎంత బాగుంటుంది తెలుసా లుక్. ఒక మంచి చైన్ వేసి దాని అపియరెన్స్ నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. శారీ ఓపెన్ చేస్తున్నాను. అండ్ ఇది మనకి బ్లౌజ్ అనమాట. బ్రొకేడ్ వచ్చింది. కేవలం four eighty five rupees friends, నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు మాత్రమే. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. That peach pink అనమాట. పళ్ళు ఎంత బాగుంది కదా, శారీ కూడా ఇంకా బాగుంటుందండి. Light colour, nice pastel colour, కట్టుకుంటే చాలా ప్లెజెంట్గా బాగుంటుంది శారీ. ఇది ఒక మనకి జార్జెట్ మిక్స్ ఐటమ్ అనమాట. ఎంత బాగుందో చూడండి. హాయిగా ప్లెజెంట్గా అట్లా చిన్నగా బయటికి వెళ్ళినప్పుడు జర్నీ వేరు నైస్గా ఉంటాయండి శారీస్. ఇదిగోండి blouse with hands purpose border వస్తుంది. శారీ ప్రైస్ కేవలం ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ అండి. నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. మీ క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇది more of like georgette feel ఉంటుంది అనమాట. ఈ ఫాలింగ్ మెటీరియల్ అండి, కొంచెం గరకగా ఉంటుంది శారీ. ఓపెన్ చేస్తున్నాను. ఫాలింగ్ మెటీరియలే, అంటే షిఫాన్ అని చెప్పడానికి లేదు, కొంచెం గరకగా ఉంది. కొంచెం ఫాస్ట్గా ఓపెన్ చేయరా, ఎందుకంటే చాలా క్లియరెన్స్ సేల్ వీడియోస్ చేయాలండి, అస్సలు టైం లేదు, చాలా ఉంది ప్రోడక్ట్ చేయడానికి. సో ఇది బ్లౌజ్ వస్తుంది మనకి, హ్యాండ్స్ పర్ప చిన్న ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. కేవలం three hundred and seventy five rupees అండి. సెమీ ఫాలింగ్ ఫ్యాబ్రిక్. ఇది షిఫాన్ అని చెప్పడానికి లేదు, జార్జెట్ అని చెప్పడానికి లేదు, కొంచెం సెమీగా ఉందన్నమాట. Three seventy five only. సింపుల్గా హాయిగా కట్టుకోవాలి అంటే ఒక సెమీడోలా శారీ కావాలంటే శారీని ఆప్ట్ చేసుకోవచ్చు. బై the way colour చాలా బాగుంది. మనకి పైన కింద కూడా మనకి ఈ విధంగా వస్తుందండి. హ్యాండ్స్ పర్పస్ బార్డర్ అనేది రావడం జరుగుతుంది. కలర్ బాగుంది. నచ్చిన వాళ్ళు క్లియర్గా స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు చక్కగా. ప్రతి శారీకి కోడ్ మెయింటైన్ చేస్తున్నాము. అండ్ శారీ ప్రైస్ కేవలం త్రీ నైంటీ ఫైవ్ రూపీస్లో శారీ వస్తుందండి. ఇవన్నీ కూడా మీకు క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అనమాట, మిస్ చేసుకోవద్దు. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. కేవలం మూడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఇంకొక శారీ అండి. ఇది బ్లౌజ్ అనమాట. శారీ ఓపెన్ చేస్తున్నాను చూసేయండి. ఇగోండి, ఇది పళ్ళు వస్తుంది. అండ్ ఇది మనకి సెమీ టిష్యూ అనమాట. చూస్తా చూడడానికి బాగుంటుంది, కట్టుకున్నా కూడా బాగుంటుందండి. సెమీ టిష్యూ. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. శారీ బాగుంటుంది. మేము కొన్న purchase rate six eighty five rupees అయితే మీకు ఇస్తున్న ప్రైస్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. కొంచెం పైకి జరుపుకోండి, ఈ రేంజ్లో మెయింటైన్ చేయండి. Five fifty rupees only. అసలు ఎంత బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అండి. వన్ ఫిఫ్టీ రూపీస్ లాస్ మీద ఇస్తున్నాము. ఇది మహేశ్వరి టూ కట్ శారీ అండి. ఓపెన్ చేస్తున్నాను. పళ్ళు రన్నింగ్ వచ్చింది, దీనికి బ్లౌజ్ లేదు. జాయింట్ వేసి రెడీగా ఉంది, మీరు తీసుకొని కట్టుకోవడమే లేట్. జాయింట్ వేసే ఉంది. ఇది మాత్రం టూ కట్ శారీ ఒకటి వచ్చింది మధ్యలో, చూపించే ఇస్తున్నాను. ఇగోండి జాయింట్ వేసి ఉంది ఆల్రెడీ. అండ్ బ్లౌజ్ లేదు, పళ్ళు రన్నింగ్ ఉంది. కస్టమైజేషన్ కోసం అన్న తీసుకోండి, అంటే మీ చీరలాగైనా కట్టుకోవచ్చు. టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, కేవలం రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
మంచి మహేశ్వరి శారీ అండి, బాగుంటుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. అండ్ మంచి లెహరియా స్టైల్ జిగ్జాగ్ డిజైన్, కింద మనకి పోచంపల్లి స్టైల్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. చాలా బాగుంటుంది కట్టుకుంటే. And you will not believe, అసలు శారీకి మిస్ప్రింట్ మిస్టేక్ కూడా ఏం కనిపించట్లేదు. ఇది బ్లౌజ్ అనమాట. మీకు ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నాను. కనీసం కట్ శారీ కూడా రావట్లేదు ఈ శారీ ప్రైస్కి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీకు కట్ శారీయే ఫోర్ నైంటీ నైన్కి ఇస్తున్నారు. అలాంటిది నేను ఫుల్ శారీ విత్ బ్లౌజ్ మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నాను. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఖచ్చితంగా క్యాల్సీ ప్రైస్ ఉండాలి, అలాగే స్క్రీన్ షాట్ తీయాలి. నెక్స్ట్ ఒక డోలా అండి, కలంకారీ పళ్ళు వస్తుంది. శారీ ఓపెన్ చేస్తున్నాను. చాలా లిమిటెడ్ స్టాకే చూపిస్తాను, ఎందుకంటే ఎక్కువ వీడియోస్ రిలీజ్ చేస్తాను, మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా, మేము కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇగోండి ఒక్క చోట మిస్ప్రింట్ లైన్, ఇగోండి ఇక్కడ రెండు ప్లేసెస్లో ఉంది మిస్ప్రింట్ లైన్, గమనించాలి. మీకు ఇస్తున్న ప్రైస్ కూడా అంతే రీజనబుల్ అండి. ఇగోండి బ్లౌజ్ కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. రెండు చోట్ల మిస్ప్రింట్ లైన్ ఉంది. నచ్చిన వాళ్ళే తీసుకోండి ప్రైస్కి. కంచి బార్డర్ వచ్చిందండి. మీ అందరికీ తెలుసు ముంగడోలా శారీస్ కనీసం ఎయిట్ ఫిఫ్టీ లేని శారీ బయటికి రాదు. కానీ కలర్ ఎందుకో నాకు తీసుకున్న వాటిలో ఇది ఒక్కటి ఆగిపోయింది. సో నేను కాస్ట్ టు కాస్ట్లో ఇస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవచ్చు. ముంగాడోలా వితౌట్ బ్లౌజ్ బాగుంటుంది పీస్. అండ్ ఇది శారీ అండి, ఒక మెరూన్ షేడ్ అనుకోవచ్చు. వితౌట్ బ్లౌజ్ ఐదున్నర మీటర్లు వస్తుంది, కేవలం seven hundred and ten rupees, ఏడు వందల పది రూపాయలు. కొంచెం పైకి సెవెన్ టెన్ రూపీస్ అండి. వన్ సెకండ్, క్యాల్సీ ప్రైస్ ఖచ్చితంగా ఉండాల్సిందే friends. Without that we're not going to take the orders. Fabric అయితే చాలా బాగుంటుందండి. ఒక మంచి georgette kind of material. Green colour అంతా శారీలో వచ్చిన డిజైన్. మీకు ఏదైతే గోల్డెన్ ఫ్లవర్స్ ఉందో ఇదంతా కూడా మీకు ఏమంటారు ఫాయిల్ ప్రింట్ అనమాట. సో ఫాయిల్ ప్రింట్కి అయితే మనము ఒక నిమిషం, సో ఫాయిల్ ప్రింట్కి అయితే మనం ఎవరం గ్యారంటీ ఇవ్వలేము. కానీ ఫాయిల్ ప్రింట్ పోయినా కూడా శారీలో ఉన్న డిజైన్కే వాల్యూ ఎక్కువ. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుంది, చాలా బాగుంటుంది. స్పెషాలిటీ ఏంటంటే శారీకి వచ్చిన బ్లౌజ్ కూడా ప్యూర్ జార్జెట్లో వచ్చిందండి. కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్, షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు క్లియర్ స్క్రీన్ షాట్ తీయండి. ఇలాగా శారీ బాగుంటుందండి. డోలా శారీ ఓపెన్ చేస్తున్నాను. అసలు శారీ టెంపుల్స్కి అలా కట్టుకుంటే ఎంత బాగుంటుందో. బ్లౌజ్ లేదండి, ఐదున్నర మీటర్ల శారీ వస్తుంది. ఓపెన్ చేస్తున్నాను. ఒక్క చోట మిస్ప్రింట్ ఉంది, అది కూడా మీకు కట్టు చెంగులో పోతుంది. ఎంత బాగుందో డిజైన్ మీరు గమనిస్తే. షిబోరి డిజైన్ అండి. మిస్ప్రింట్ అనేది ఒక్క పోర్షన్ దగ్గర, అక్కడ మీకు కొంచెం డార్క్గా ఉంది, ఓకేనా. అది మీకు అసలు పెద్ద డిఫరెన్స్ కూడా తెలియదు. Only for the price of four hundred and thirty five rupees అండి. కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే. వితౌట్ బ్లౌజ్ శారీ మాత్రం అద్రిపోతుంది కట్టుకుంటే, కంచి బార్డర్ వచ్చింది కాబట్టి. ఇగోండి ఈ పోర్షన్ దగ్గర మీకు మిస్ప్రింట్ అనేది కనిపిస్తుంది, అక్కడ వరకు ఖచ్చితంగా ఉంది కూడా. బాగుందండి, మంచి జార్జెట్ ఐటమ్. That మంచి క్రీమ్ బేస్ మీద మనకి ఒక English blue colour combination borders వచ్చింది. ఓపెన్ చేస్తున్నాను. శారీ వర్త్ మాల్స్లో చెక్ చేసుకోండి, షాప్స్లలో చెక్ చేసుకోండి, మీకే తెలుస్తుంది వీటి ప్రైస్ వాల్యూ ఎలా ఉంది అనేది, మరి మనం ఎంత ఇస్తున్నాం అనేది. సో గమనించే తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లం లేదు.
క్వాలిటీ మాత్రం నంబర్ వన్ ఇస్తాను, అందులో డౌట్ లేదు. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఖచ్చితంగా శారీ కోడ్ అనేది మెన్షన్ చేయాలి, ప్రైస్ అనేది కూడా మెన్షన్ చేయాలి. వన్ సెకండ్, ఇగోండి శారీ కోడ్ అండ్ క్యాల్సీ ప్రైస్. ఖచ్చితంగా శారీ ప్రైస్ ఉండాల్సిందే. ఇది ఒక డిఫరెంట్ శారీ అండి, ఒక chiffon, very normal sari. Open చేస్తాను. దీనికి బ్లౌజ్ లేదు, ఒక్క చోట మిస్ప్రింట్ కనిపించింది కదా, అదే మిస్ప్రింట్. దీనికి బ్లౌజ్ లేదు. ఇంట్లో ఎవరైనా కట్టుకుంటాము అట్లా అనుకుంటే తీసుకోండి. కేవలం వన్ ఫిఫ్టీ రూపీస్ అండి, బ్లౌజ్ లేదు. నేను ఏం చెప్తానంటే ఎప్పుడైనా క్లియరెన్స్ సేల్ తీసుకోవాలనుకుంటే, అంటే మాకు సేల్ జరిగిపోతుందని కాదు, ఎట్లాగో జరుగుతుంది, ఒకటి తీసుకున్నా ఇస్తామంటున్నాం, నెక్స్ట్ ఇంకోటి తీయండి, ఇంకోటి ఇస్తామనే చెప్తున్నాం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వన్ ఫిఫ్టీ పెడతారు, దానికి సెవెంటీ రూపీస్ షిప్పింగ్ యాడ్ చేసుకునే బదులు you can take one more sari with two one twenty rupees shipping. Three saris తీసుకుంటే వన్ ఫార్టీ. సో మీకు షిప్పింగ్ అనేది త్రీ శారీస్ తీసుకున్నప్పుడు వర్తబుల్గా పడతాయని చెప్పడమే నా ఇంటెన్షన్. నాకు సేల్ ఎలాగో జరుగుతుంది, షిప్పింగ్ షిప్పింగ్ మీరు ఎలాగో పే చేస్తారు, నా ప్రాబ్లం ఏం కాదు కానీ చెప్తున్నాను. పళ్ళు అండి మ్యాష్మెల్లో మీకే యూస్ఫుల్ అని చెప్తున్నాను. మేము ఒక్కటి సేల్ అయినా ఇస్తాము, రెండైనా ఇస్తాము, మూడైనా ఇస్తాము, మాకు ఏ ప్రాబ్లం లేదు. కానీ ఎప్పుడైనా క్లియరెన్స్ ఎలా తీసుకుంటే టూ టు త్రీ శారీస్ తీసుకుంటే మీకు వర్కౌట్ అవుతుందని చెప్తున్నాను. మ్యాష్మెల్లో జార్జెట్ విత్ బ్లౌజ్ అండి, కేవలం two hundred and fifty rupees. ఇంట్లో కట్టుకోవడానికి కనీసము మీకు ఫుల్ శారీ, కట్ శారీ కూడా రాదు ఈ ప్రైస్కి. నేనైతే ఫుల్ శారీ ఇస్తున్నాను, టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంట్లో కట్టుకోవడానికి ఎంత బాగుంటుంది మ్యాష్మెల్లో. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, ఒక మంచి చందేరి మెటీరియల్ ఓపెన్ చేస్తున్నాను, కలంకారీ పళ్ళు. అండ్ రీసెల్లర్స్కి ఎవరికైనా ఒక ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేయాలనుకుంటే హ్యాపీగా మీకు వీడియో కాల్ ఇస్తామండి. ఎక్కువ మిస్ప్రింట్ లేనివి, ఎక్కువ ప్రాబ్లం లేనివి ఇస్తాను. క్లియరెన్స్ సేల్ ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే you can call me up. Okay, పైన స్క్రీన్ మీద నెంబర్కి చేయండి. ఇది బ్లౌజ్ అండి, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మేము ఈ శారీ ఫైవ్ ఫిఫ్టీలో ఇచ్చాము, సో కాస్ట్ టు కాస్ట్లో శారీ ఇస్తున్నాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, సెమీ టసర్ వస్తుంది. ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేయండి. అసలు వెయిట్లెస్ ఉందండి చీర, ఇంత బరువు లేదు, బాగుంది. కట్టుకున్నా కూడా ఎంత డిగ్నిఫైడ్గా ఉంటుందో. వర్కింగ్ ఉమెన్కి ఇలాంటి శారీస్ చాలా బాగుంటాయండి. Like teachers, doctors and bank employees ఎక్కువ తీసుకునేది వాళ్ళే ఉన్నారు. So only for the price of four ninety five అండి. ఈ శారీ మేము ఫైవ్ ఫిఫ్టీ, ఫైవ్ సెవెంటీ ఫైవ్లో ఇచ్చాము, ఇవాళ ఫోర్ నైంటీ ఫైవ్లో ఇస్తున్నాను. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇంకొక శారీ అండి, బాగుంది, మంచి షిఫాన్ మిక్స్. ఇగోండి అక్కడ మిస్ప్రింట్ ఒక్కసారి చూసుకోండి మీరు. అంటే ఈ కలర్ అనేది అక్కడ అక్కడ పడింది అనమాట. ఓపెన్ చేస్తున్నాను. బ్లౌజ్ ఉండదు కానీ బాగుంటుంది చీర. ఈ శారీస్ ఒక ఫిఫ్టీ శారీస్ వరకు ఇచ్చామండి, లాస్ట్ ఒక్క పీస్ మిగిలిపోయింది. Only two forty nine rupees అండి, రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఖచ్చితంగా కోడ్ అని ఎందుకు మెన్షన్ చేస్తున్నామంటే ఇప్పుడు మీ శారీ మీకు ఉంటుంది, డబల్ శారీ ఆర్డర్ తీసుకోకుండా ఉంటుంది, మీకు రాంగ్ శారీ రాకుండా ఉంటుంది. టూ ఫార్టీ నైన్ షిప్పింగ్ అనేది అడిషనల్, నో బ్లౌజ్. చాలా బాగుందండి. గ్రే పైన కలరు పై అంతే. గ్రే పైన magenta pink, magenta pink magenta pink not grey పైన. బ్లౌజ్ ఉండదండి. ముంగాడోలా ఐదున్నర మీటర్ల శారీ పక్కా వస్తుంది. మంచి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి. Only eight hundred and fifteen rupees, ఎనిమిది వందల పదిహేను రూపాయలు మాత్రమే వితౌట్ బ్లౌజ్. పళ్ళు ఎంత బాగుంటాయి, ఇంకా శారీ ఎలా ఉంటుంది చెప్పండి. అది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో. వైట్ని ఇష్టపడే వాళ్ళు, బ్లాక్ అండ్ వైట్ స్పెషల్ని ఇష్టపడే వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా మనకి కొంచెం సెమీ టసర్ లాగా ఉంటుందండి ఫ్యాబ్రిక్, బాగుంటుంది. సెమీ ఫాలింగ్ కడితే కనుక చాలా క్లాస్గా ఉంటుంది. ఈ శారీలో మిస్ప్రింట్ లేనంత మాత్రం ఇంకో శారీలో లేదని కాదు. ఈ శారీ నా దగ్గర ఫోర్ టు ఫైవ్ పీసెస్ ఉన్నాయి. వేరే శారీలో ఉంటే ఉండొచ్చు మిస్ప్రింట్. కేవలం త్రీ థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చెకింగ్ చేసే పంపిస్తారు, వరి అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఓకేనా? పళ్ళు అండి, మ్యాష్మెల్లో జార్జెట్ ఇది. ఒక్కసారి శారీ చూద్దాము, బాగుంటుంది శారీ. అసలు ఈ ప్రైస్కి ఇంపాసిబుల్ అండి. ఒక్కొక్క చీర నాలుగు వందలు నాలుగు వందల యాభై పెట్టుకున్న శారీస్ ఇవన్నీ. మ్యాష్మెల్లో జార్జెట్స్ అయితే ఇంకా కూడా మార్కెట్ నడుస్తూనే ఉంది. ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. Pink with navy blue marshmallow georgette. మీ ఇంట్లో ఒక శారీ ఉన్న ఇంకో శారీని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్. శారీ ఎంత బాగుంది చూడండి. ఇంత మ వంక పెట్టడానికి ఏం లేదనమాట శారీలో. మిస్ప్రింట్ మిస్టేక్ అయితే ఏం కనిపించలేదు. ఇగోండి బ్లౌజ్ కూడా ఉంది. Only two eighty five rupees అండి. టూ కట్ శారీ కూడా రాదు ఈ శారీ ప్రైస్కి. ఫుల్ శారీ విత్ బ్లౌజ్ ఇస్తున్నా, మరి లైక్ చేయకుండా ఉంటారా చెప్పండి. టూ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. చందేరి అండి, ఓపెన్ చేస్తున్నాను. శారీ ఐదున్నర మీటర్లే ఉంది, బ్లౌజ్ అయితే లేదు. బాగుంది పీస్, నచ్చిన వాళ్ళు తీసేసుకోవచ్చు. శారీకి బ్లౌజ్ లేదండి, చిన్న మిస్ప్రింట్ ఉంది. కేవలం three hundred and thirty five rupees అండి, మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. నో బ్లౌజ్. ఐదున్నర మీటర్లు ఉంటుంది, ఫైవ్ థర్టీ మీటర్స్ ఉంటుంది అనుకోని తీసుకోండి. ఐదున్నర అనే దానికన్నా five thirty metres. So Chanderi ప్రియులకి ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, బాగుంటుంది. ఓపెన్ చేస్తున్నాను. మీకు ఫ్లవర్ అవుట్లైన్ అంతా కూడా గ్లిటర్తో చేశారు, బాగుంది. అది మీకు ఏం పోదండి, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా ఫైవ్ థర్టీ మీటర్స్ ఉంటుంది అనుకొని తీసుకోండి. కొంచెం బక్కగా ఉన్న వాళ్ళు తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే బ్లౌజ్ లేదు కదా, మీకు సరిపోతుంది. కొంచెం స్టౌట్గా అంటే హెల్దీ బాడీ ఉన్న వాళ్ళకి రాకపోవచ్చు, అందుకే చెప్తున్నాను. కానీ బాగుంటుందండి, మెయింటెనెన్స్ ఫ్రీ. శారీస్ అన్నీ కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీలో ఇవ్వాల్సిన saris only for the price of three thirty five rupees అండి. మంచి chocolate colour combination, three thirty five shipping, coffee brown.
బ్లౌ బ్లౌజ్ అయితే లేదు. ఫైవ్ థర్టీ మీటర్స్ ఉంటుంది. ఇందాక చూపించిన శారీ, ఈ శారీ రెండు కూడాను. చందేరీలో వైట్ శారీ అండి, ఓపెన్ చేస్తున్నాను. అయితే శారీలో ఏంటి ప్రాబ్లం అంటే, ఇవ్వండి ఇక్కడ మిస్ప్రింట్. ఇది బేకింగ్ సోడా లేసి వాష్ చేస్తే కొన్నిసార్లు పోయే ఛాన్స్ ఉంది. బట్ స్టిల్ పోకున్నా పర్వాలేదు అన్న వాళ్ళే తీసుకోండి నేను ఇచ్చే ప్రైస్కి. అలాగే ఒక టూ త్రీ ప్లేసెస్లో చిన్న చిన్నగా ఉంది. ఇది చాలా నెగ్లిజిబుల్ యాక్చువల్గా చెప్పాలంటే. ఇగోండి ఇక్కడ ఒక చోట, ఓకేనా? చాలా నెగ్లిజిబుల్గా ఉంది మిస్ప్రింట్ అనేది. అంతకుమించి ఏం లేదండి. శారీ ఎంత బాగుంది, బ్లౌజ్ కూడా ఉంది. అసలు మంచి డిగ్నిఫైడ్గా ఉంటుంది కట్టుకుంటే. అండ్ వైట్ ఫేవరెట్స్ ఎవరైనా ఉంటే కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. Four hundred and forty rupees, నాలుగు వందల నలభై రూపాయలు మాత్రమే, వైట్ స్పెషల్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. వన్ సెకండ్, ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకొని మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వన్ లాస్ట్ శారీ, ఇది కూడా బాగుంటుందండి. జార్జెట్ ఫీల్ ఉంటుంది శారీ. అవుట్లైన్ మాత్రం ఫాయిల్ ప్రింట్, శారీలో మాత్రం మిగిలిందంతా కూడా శారీలో వచ్చిన డిజైన్ అండి. హ్యాపీగా వాష్ చేసుకోవచ్చు. అవుట్లైన్ మీకు పోయినా కూడా ఏం కాదు, because sari అంత బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా అంతే బాగుందండి. అదైతే నేను చెప్పగలుగుతాను. మీరు పెట్టే ప్రైస్కి హండ్రెడ్ పర్సెంట్ వర్తీగా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫోర్ ఫిఫ్టీ వర్త్ డెఫినెట్గా వస్తుంది. సో షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా మీకు చక్కగా వచ్చింది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ, షిప్పింగ్ అనేది అడిషనల్. అండ్ ఇది మన స్మాల్ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. And next clearance sale videos అన్నీ కూడా నేను ఇందాక చెప్పిన ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. సో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే చేసేయండి. గివ్ అవేస్ కూడా ఉంటాయి. Thank you so much for watching.